కోర్రమీను కి అని వస్తే ఎర్రమీను దొరికాయి మనకి. హలో మామ, అందరికి నమస్తే. నేను మీ Wild boy balu. మామ, ఈరోజు చేపలు పట్టడానికి మా తొట్టి గ్యాంగ్తో అయితే వచ్చేసామన్నమాట. మా వాళ్ళతో వస్తే ఇదే బాధ మామ. చేపలు కనగానే ఓ అనుకుని వస్తారు, కానీ నీటిలోకి దిగండి అంటే అక్కడ కూడా దిగట్లేదు. చూడండి ఎలా డాన్స్ చేస్తున్నారు. ఏదేమైనా మా వాళ్ళందరితో చేపలకు వస్తే చాలా సరదాగా ఉంటది. ఈ రోజు నేను కూడా చేపలు పడదామని దిగిపోయాను అనమాట మా బావతోటి. ఎప్పుడు చేపల వేటకి వెళ్ళినా మా కొర్రమీనులు తప్ప ఇంకేం దొరకవు మామ. కానీ ఈ రోజు చెరువు చేపలు అయితే కనిపించాయి అనమాట. వాటి కోసమని వల ముందుకేసి మా ఇద్దరు రొప్పుతుంటే మాత్రం మా ఇద్దరు మధ్యలో వెళ్ళి వెనక్కి వెళ్ళిపోయాయి మామ. నేను చేపలు పట్టడానికి ట్రై చేస్తే ఎట్లనే ఉంటది, కానీ నువ్వు ఒక్కడవే చెయ్యి బావా అని మా బావనైతే వదిలాను అనమాట. మామూలుగా ఏంటంటే కొర్రమీనుల ఈ రవ చేపలు ఎక్కడ పడితే అక్కడ ఉండవు మామ. ఇలాంటి చెత్త ఎక్కువ ఉన్న దగ్గర ఆగిపోతాయి అనమాట. మా బావ అలా రొప్పుకుని వచ్చేసరి ఒక చేప అయితే వలకెళ్ళి గుద్దేసింది మామ. దాంతో పాటు ఇంకో చేప కూడా ఇలా వలలో పడిపోయింది అనమాట. మేమైతే ఇక్కడ ఒక చేప చూసాం మామ, కానీ మాకు రెండు అయితే పడ్డాయి అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఎలా ఎత్తిన వల అలా ఒడ్డు మీదకి అయితే తీసుకొచ్చారు. ఈ వలతో ఎప్పుడు కొర్రమీనులు తప్ప ఇంత పెద్ద రవ చేపలు ఎప్పుడు పట్టలేదు మామ. ఇదే ఫస్ట్ టైం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇలాంటి మరిన్ని ఫిషింగ్ వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మామ, కొర్రమీను వల పడ్డాయి మనకి చాలా రోజుల తర్వాత. చూడండి, కోర్రమీను కి అని వస్తే ఎర్రమీను దొరికాయి మనకి.